హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఈ వర్క్ ఆల్రెడీ మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈ వర్క్ వచ్చేసి నేను ఇది మూడో బ్లౌజ్కి అయితే నేను వర్క్ చేస్తున్నానండి. ఈ కలర్ కాంబినేషన్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఇది వచ్చేసి కలర్ బ్లాక్ కలర్ కాదండి, బ్రౌన్ కలర్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. ఇది నేను ఒకరికి ప్రెజెంట్ చేయడానికి అయితే వర్క్ అయితే వేశానండి. ఒకరికి అయితే గిఫ్ట్గా పంపిస్తున్నాను, అందుకోసం అని చెప్పేసి ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్ అండి. అంటే నాకు త్రీ బ్రౌన్ కలర్ శారీస్ అయితే ఉన్నాయి అనమాట. ఆ మూడు వాటిలోకి ఏటిలోకి అయితే ఇది అసలు కలవలేదండి. కొంచెం లైట్ షేడ్స్ అలాగా డార్క్ షేడ్స్ అలా అవడం వల్ల అసలు కలవలేదన్నమాట. కలవకపోవడం వల్ల నేను ఇంకా దీన్ని పక్కన పెట్టాను. వన్ మంత్ బ్యాక్ అయితే ఈ బ్లౌజ్ పీస్ తెచ్చుకున్నాను నేను, ఏదో ఒక దానికి కలిసిద్ది అని చెప్పేసి షాప్కి వెళ్ళాను కదా అని, కానీ దేనికి కలవలేదండి. ఇంకా దీన్ని అలా పక్కన పెట్టి ఉంచాను, ఎవరో ఒకరికి వాడదాం లేదంటే నేనైనా వేసుకుందామని. ఇంకా ప్రస్తుతానికి అయితే ఒకరికి గిఫ్ట్గా పంపించాలని అయితే అనుకున్నాను, అందుకని చెప్పేసి ఇంకా దీన్ని అయితే ఇలా యూస్ చేశాను. బ్రౌన్ కలర్ అండి. ఇంకా వేరే వేరే కలర్స్ తీసుకొచ్చే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి బయటకు వెళ్ళి తీసుకురావాలంటే ఇంకా నాకు టైం లేదనమాట. అందుకని ఈ బ్రౌన్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి gold combination and silver combination అండి. ఇది వచ్చేసి స్కాలప్ బార్డర్ అనమాట, కట్ వర్క్ అండి. చూడండి ఒకసారి ఎంత నీట్ ఫినిషింగ్ గా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. నేను పంపించే వాళ్ళకి ఇది నచ్చిద్దో లేదో అని కొంచెం అయితే భయంగా ఉందండి నాకు. ఏమో చూద్దాం, వాళ్ళు వాళ్ళ దగ్గరకు చేరుకున్న తర్వాత వాళ్ళు అయితే ఎలా ఫీల్ అవుతారో నాతో షేర్ చేసుకుంటారు కదా. నేను ఈ కాన్సెప్ట్ ఎలా తీసుకున్నానంటే గోల్డ్ కలర్ శారీ మీదకైనా మ్యాచ్ అయ్యేలా కట్టుకోవచ్చు, లేదంటే బ్రౌన్ కలర్ శారీ తీసుకొని దానికి సిల్వర్ కలర్ బార్డర్ వేయించుకొని చక్కగా ఇక్కడ మెయిన్ వచ్చేసి నేను పెద్ద సిల్వరే తీసుకున్నాను. సిల్వర్ కలర్ లేస్ వేయించుకొని వాళ్ళు కస్టమైజ్ చేయించుకొని ఈ బ్లౌజ్ ఆ శారీ కాంబినేషన్లో కట్టుకుంటారన్న ఉద్దేశంతో ఈ టీ ఈ టూ షేడ్స్ నేను తీసుకున్నానండి, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో. ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. ఇప్పుడు ఈ వర్క్ ఆల్రెడీ మేము చూసాం కదా, ఎందుకు మాతో షేర్ చేసుకోవడం అనుకోవచ్చు మీరు. నేను గిఫ్ట్గా పంపించేది కదండి, ఎప్పటికీ గుర్తుంటుందని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. బ్యాక్ ఫ్రంట్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్, ఇది వచ్చేసి బ్యాక్. మీరు ఫినిషింగ్ చూడండి ఒకసారి. కలర్ కాంబినేషన్స్ అని నేను ప్రతిసారి చెప్తానండి, చెప్తాను ఒకసారి నీట్ ఫినిషింగ్ చూసేయండి. కలర్ కాంబినేషన్స్ అనేవి ఎప్పుడైనా సరే మీ శారీలో ఉన్న కలర్సే మేము తీసుకుంటాము, అందువల్ల మీరు కలర్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఫినిషింగ్ మాత్రమే మా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయాలని నేను ప్రతిసారి చెప్తాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. నేను ఓల్డ్ కుందన్స్ ఎప్పుడు స్టిక్ చేసే కుందన్స్ అయితే దీనికి స్టిక్ చేశానండి, ఎందుకంటే ఈ కుందన్స్ భలే సెట్ అయ్యి చాలా క్యూట్గా ఉన్నాయండి. వర్క్ ఎలా అనిపించింది, బాగుందా అండి? నేను ఈ గిఫ్ట్ పంపిస్తున్నాను కదా, వాళ్ళకి నచ్చిద్దో లేదో, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం. నేను పంపించే గిఫ్ట్ వాళ్ళకి నచ్చిద్దో లేదో, మీకు ఏమనిపిస్తుందో, అంటే కలర్ అనేది అందరికీ కంట్లో పడదు కదండి. ఈ కలర్ కాంబినేషన్ అనేది నేను తీసుకున్న బ్రౌన్కి గోల్డ్కి సిల్వర్ కలర్ కాంబినేషన్కి ఎలా అనిపించింది, నేను పంపించే వాళ్ళకి ఇది నచ్చిద్దా లేదనేది మీకు ఏదో ఒక చిన్న ఐడియా వచ్చింది కదండి. అదైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది ఆర్డర్ తీసుకోండి అక్క అని అడుగుతున్నారు, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ తీసుకుంటానండి డెఫినెట్గా. ఇప్పుడు చూడండి చాలా బాగుంది కదా. చక్కగా ఇక్కడ వీళ్ళు స్టిచ్చింగ్ చేయించుకునే టైంలో సిల్వర్ కలర్ పైపింగ్ చేయించుకొని ఇక్కడ వేయించుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బ్లౌజ్ అనేది చాలా బాగుంటది, కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటది. ఇంకేంటండి విశేషాలు? వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.